మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ సినిమా సంక్రాంతి పండుగ సందర్భంగా జనవరి పదవ తేదీన ప్రేక్షకుల ముందుకి పాన్ ఇండియా స్థాయిలో విడుదల కావడానికి సిద్ధంగా ఉంది శంకర్ డైరెక్షన్లో తెరకెక్కిన సినిమా కావడంతో ఈ సినిమాపై భారీ స్థాయిలోనే అంచనాలు ఉన్నాయి ఇక ఈ సినిమా నుంచి విడుదల చేసిన అప్డేట్స్ కనుక చూస్తే సినిమా ప్రేక్షకులను ఎంటర్టైన్ చేయబోతోంది అని స్పష్టమవుతుంది ఇలా సినిమాకి ఇప్పటికే పాజిటివ్ వైబ్స్ ఉన్న నేపథ్యంలో ప్రముఖ బాలీవుడ్ నటుడు క్రిటిక్ ఉమ్మై చదు ఈ సినిమా రివ్యూ తెలియజేస్తూ సోషల్ మీడియా వేదికగా షాకింగ్ పోస్ట్ ని తెలియజేశారు ఈ సందర్భంగా గేమ్ చేంజర్ సినిమా గురించి ఈయన సోషల్ మీడియా వేదికగా స్పందిస్తూ సినిమా అసలు బాగోలేదని ఇదొక టైం వేస్ట్ సినిమా అని ఒక్క మాటలో సినిమాపై నెగిటివ్ రివ్యూ ఇస్తూ సంచలనం సృష్టించారు రామ్ చరణ్ శంకర్ కాంబినేషన్ లో రాబోతున్న గేమ్ చేంజర్ చిత్రం అత్యంత బలహీనమైన సినిమా అంటూ చెప్పుకొచ్చారు బోరింగ్ నరేషన్ కాలం చల్లిన కథ స్క్రీన్ ప్లే డైలాగ్స్ కూడా పేలువంగానే ఉన్నాయని ఈ బాలీవుడ్ క్రిటిక్ నటీ నటుల ప్రదర్శన కూడా అంతగా లేదని తెలిపారు రామ్ చరణ్ నన్ను క్షమించాలని అతను కోరాడు ఒక్క మాటలో ఈ సినిమా గురించి చెప్పాలి అంటే ఇదొక టార్చర్ అంటూ ఈయన ఈ సినిమా గురించి చేసిన ట్వీట్ ప్రస్తుతం సంచలనంగా మారింది ఇక ఈయన చేసిన ఈ పోస్టుపై పై మెగా అభిమానులు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు సినిమా విడుదల కాకుండానే ఇలాంటి నెగిటివ్ ప్రచారాలు చేసే వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలి అంటూ డిమాండ్ చేస్తున్నారు మరి ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్న నేపథ్యంలో ఈ సినిమా ఎలాంటి టాక్ ని తెచ్చుకుంటుంది మరి ముఖ్యంగా పుష్ప టూ రికార్డ్స్ బ్రేక్ చేస్తుంది అని మెగా అభిమానులు ఎంతో ఆతృతగా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారని చెప్పొచ్చు మరి ఈ సినిమా ఎలా ఉండబోతోంది ఈ సినిమా కూడా సక్సెస్ అవ్వాలని మనం కూడా కోరుకుందాం సినిమా అభిమానులే కాకుండా మెగా అభిమానులు కోరుకున్నట్టుగా రామ్ చరణ్ కి ఇది కూడా బ్లాక్ బస్టర్ హిట్ ఇవ్వాలని మనందరం కూడా ఆశిద్దాం ఏదేమైనా గేమ్ చేంజర్ మూవీ టీమ్ కి ఆల్ ది బెస్ట్ చెప్పేద్దాం మరి దీనిపై మీరేమంటారు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి